విద్యార్థులకు చదువుతో పాటు క్రమశిక్షణ ముఖ్యమని నీట్ వరంగల్ ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని జ్యోతిష్మతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఆటోనమస్ కళాశాలలో ఇన్నోఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు టెక్నికల్ ఈవెంట్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కళాశాల సెమినార్లో నిర్వహించిన సమావేశంలో మొదట కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్రావుతో కలిసి ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని కోరారు. అలాగే ఇందులో భాగంగా ఇన్నోఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రాజెక్టు కాంపిటీషన్ ఎక్స్పోను ఆయన సందర్శించారు. విద్యార్థులు వివిధ రకాల ప్రాజెక్టులను తయారు చేయగా వాటి పనితీరును అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యార్థులకు పలు సూచనలు, సలహాలు కూడా చేశారు. కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్రావు మాట్లాడుతూ తమ కళాశాల విద్యార్థులు క్రమశిక్షణకు మారుపేరుగా నిలుస్తున్నారని, అందుకు తమకు గర్వంగా ఉందని చెప్పారు. అనంతరం ప్రాజెక్టు కాంపిటీషన్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో జ్యోతిష్మతి కళాశాల secretary correspondent Sumit Sai, principal doctor Anil Kumar, dean P K Vaishali, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Participation.
Opportunity to thank the management on behalf of all the students for providing these kinds of wonderful opportunities is, is not everything, right? So these kinds of exposure.
Only after
Institute of Technology and Science గత ఇరవై ఏడు వసంతాలుగా ఈ ఇన్నోఫెస్ట్ అనే ప్రాజెక్ట్, ఎక్స్పో, కోడింగ్ టెక్నాలజీస్ ఇలా పన్నెండు రకాల ఈవెంట్లని స్టూడెంట్లకి ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు. రకరకాల కాలేజీల నుంచి వాళ్ళు ఆల్రెడీ తయారు చేసుకున్న ప్రాజెక్టులని వచ్చి ఇక్కడ ప్రదర్శనిస్తారు. అలాగే వాళ్ళకి ఇక్కడ కొన్ని కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వాళ్ళల్లో కోడింగ్ ఎవరు బాగా కోడింగ్ చేస్తారో వాళ్ళకి తగిన ప్రైజులు ఇస్తున్నారు. ఇంకా అట్లాగే రకరకాల రీసెర్చ్ పేపర్ ప్రజెంటేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి మంచి ప్లాట్ఫామ్ వలన స్టూడెంట్స్ బాగా మోటివేట్ అయ్యి వాళ్ళల్లో పరిశోధనాత్మకమైనటువంటి శైలి వాళ్ళలో పెరిగి ఉత్తమ పౌరులుగా దిద్దడానికి ఉంటుంది. ఇలాంటి ఇక్కడున్న స్టూడెంట్లు కూడా రకరకాల ఆ, వేరే ఇన్స్టిట్యూట్స్కి అంతా వెళ్ళి వాళ్ళు ఇక్కడ తయారు చేసిన ప్రాజెక్టులు అన్నింటిని చూశారు. ఇక్కడ ఎన్నో ప్రాజెక్టులు ఇప్పుడు చూసాం. అవన్నీ కూడా సొసైటీకి ఉపయోగపడేటివి. ఆ, అవన్నీ కూడా తొందరలో ఒక యూనిట్లుగా తయారై సొసైటీకి వెళ్ళిపోయి అదొక ప్రోడక్ట్లుగా తయారై వస్తాయని భావిస్తున్నాం.
అండ్ స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఫెస్ట్ జరుపుకుంటున్నాను, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ మంచిది, చాలా మంచిది. కానీ ఇప్పటి వరకు ఉన్న డిసిప్లిన్ ఈరోజు చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్సిసి వాళ్ళు వాళ్ళు చేసే కార్యక్రమాలు చూస్తుంటే మీరు కూడా వాళ్ళని చూసి క్రమశిక్షణతో కాలేజీకి వన్నె తెస్తారని కోరుతూ ముగిస్తున్నాను.
Mustafa Ayan Ali. I belong to C S E department and I'm from third year. Today we had a project expo at Jyothishmathi Institute of Technology and Science. In this we got to know various type of uh, projects and im- the use of emerging technologies and how we can help the society by implementing implement them. So for conducting the, conducting this session, I would like to thank our chairman, Mister Juwadi Sagar Rao Garu, our principal sir, T. Anil Kumar Garu, and our H O D, Doctor Jagdishan Garu. Thank you very much.